గత ఎపిసోడ్లో మీరు తెలుసుకున్నారు, ఒక తల్లి గర్భంలో పెరుగుతున్న శిశువును పదాలు మరియు ఆలోచనలు ఎలా నిశ్శబ్దంగా రూపొందిస్తాయో. పలికిన ప్రతి వాక్యం, ఆలోచించని ప్రతి ఆలోచన ఒక సంస్కారంగా మారి ఇంకా ఈ లోకంలోకి రాని ఆ జీవితంలో ఇమిడిపోతుంది. కాని ఈరోజు మనం మరింత లోతైన అంశం గురించి మాట్లాడబోతున్నాం. ఈరోజు మనం శిశువును ఈ ప్రపంచంతో పరిచయం చేసే ఆ మొదటి గురువైన శబ్దం గురించి చర్చిస్తాం. తల్లి గర్భం నుండే ఆ శబ్దం ప్రారంభమవుతుంది. మరియు మీరు ఆశ్చర్యపోతారు, ఒక తల్లి స్వరం కేవలం జోలపాట కాదు, అది ఒక విజ్ఞానం. కాబట్టి ఈ అద్భుతమైన ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. ఒక చిన్న భ్రూణం గర్భంలో పెరగడం ప్రారంభించినప్పుడు అది ఈ ప్రపంచాన్ని మొదటగా దృశ్యాల ద్వారా కాకుండా శబ్దం ద్వారా తెలుసుకుంటుంది. సుమారు 18 నుండి 20 వారాల గర్భావస్థలో శిశువి చెవులు అభివృద్ధి చెందడం ప్రారంభమవుతాయి. ఆ తర్వాత మొదలవుతుంది మొదటి అనుభవం, వినడం. కాని ఈ వినడం మనం వినే విధంగా కాదు. ఇది తల్లి హృదయ స్పందనలను అనుభవించడం, గర్భంలో ప్రవహించే రక్తం యొక్క లయను గుర్తించడం మరియు అతి ముఖ్యంగా తల్లి స్వరాన్ని గ్రహించడం. శాస్త్రవేత్తలు కూడా ఒప్పుకుంటారు, గర్భంలో శిశువుకు స్పష్టంగా వినిపించే మొదటి స్వరం తల్లిదే మరియు ఆ స్వరమే అతని మొదటి గురువు అవుతుంది. లక్నో నుండి ఒక తల్లి ఆరాధన గారు చెప్తారు, నా గర్భం 6వ నెలలో ఉండగా నేను ప్రతి రాత్రి నిద్రపోయే ముందు నిశ్శబ్దంగా నా శిశువుతో మాట్లాడేదాన్ని. ఈ రోజు నీవు నాలో చాలా అందంగా పెరుగుతున్నావు కదూ. నేను ఇలా రోజూ చేసేదాన్ని. నా కొడుకు జన్మించిన తర్వాత ఆశ్చర్యకరంగా నేను అదే వాక్యాన్ని చెప్పినప్పుడు, ఈ రోజు నీవు నాలో చాలా అందంగా పెరుగుతున్నావు కదూ, అతను శాంతించేవాడు. ఆ వాక్యాన్ని అతను ఇంతకు ముందే గుర్తుంచుకున్నట్లు. ఇదేదో మాయాజాలం కాదు, ఇది శబ్దం యొక్క స్మృతి, గర్భంలోనే ఏర్పడుతుంది. ఇప్పుడు ఆలోచించండి, మీరు కోపంతో మాట్లాడితే శిశువు ఆ స్వరాన్ని అనుభవిస్తాడు. మీరు ఏదైనా భజన, మంత్రం లేదా మధురమైన సంగీతాన్ని వింటే ఆ స్పందనలు కూడా శిశువుకు చేరతాయి. శబ్దం కేవలం పదాలు మాత్రమే కాదు, అది ఒక శక్తి. అది శిశువు మెదడును, అతని భావోద్వేగాలను, అతని స్మృతిని రూపొందిస్తుంది. ఒక తల్లి మాట్లాడినప్పుడు ఆ పదాలు కేవలం గాలిలోకి వెళ్ళవు. అవి గర్భంలో ఒక జీవితానికి వినిపించడమే కాకుండా అనుభవమవుతాయి. ఒక దృశ్యాన్ని ఊహించండి. చీకటి, వెచ్చని ద్రవంతో నిండిన స్థలంలో అక్కడ ఎలాంటి రంగులు లేవు, ఎలాంటి దృశ్యాలు లేవు. అక్కడ ఉన్న ఏకైక విషయం శబ్దం. మరియు ఆ శబ్దంలో అత్యంత ప్రత్యేకమైనది, అత్యంత సుపరిచితమైనది తల్లి స్వరం. శిశువు ఆ స్వరాన్ని కేవలం వినడు, అది అతనిలో ప్రతిస్పందనను కలిగిస్తుంది. తరచుగా గమనించబడింది, తల్లి ప్రేమగా మాట్లాడినప్పుడు శిశువు కదలికలు మారతాయి. అతను ఎక్కువ చురుగ్గా ఉంటాడు లేదా కొన్నిసార్లు శాంతించిపోతాడు. అతను ఇలా చెప్తున్నట్లు, అమ్మా, నాకు బాగుంది. భోపాల్కు చెందిన ప్రేరణ గారు చెప్తారు, నాకు ఎప్పుడైనా ఎక్కువ ఒత్తిడి కలిగినప్పుడు నేను నా బుడ్డుపై చేతులు ఉంచి కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చునేదాన్ని. ఒకరోజు నేనిలా అన్నాను, నువ్వు నా శాంతి, నువ్వు నా బలం. ఆ తర్వాత క్షణంలో శిశువు సున్నితంగా కదిలినట్లు అనిపించింది. అది చాలా మృదువైన కాని నమ్మకంతో కూడిన స్పర్శలాంటిది. అతన్నిలా సమాధానమిచ్చినట్లు, అవునమ్మా, నేనున్నాను. ఆ రోజు నుండి నేను రోజూ అతనితో ఏదో ఒకటి చెప్పేదాన్ని. ఇప్పుడు ఆలోచించండి, తల్లి స్వరం కోపంతో నిండి ఉంటే లేదా ఆందోళనతో వణుకుతూ ఉంటే శిశువు ఆ శక్తిని కూడా గ్రహిస్తాడు. అతని చిన్న మెదడులో మొదటి భావోద్వేగాల బీజం పడుతుంది. అందుకే తల్లి స్వరం శిశువుకు కేవలం ఒక గుర్తింపు మాత్రమే కాదు, అది ఒక రక్షణ కవచం లాంటిది, ఒక జోలపాట లాంటిది. పదాలు లేకుండానే గునగునాడుతున్నది. ఒక తల్లి శాంతంగా ఉన్నప్పుడు, చిరునవ్వు నవ్వినప్పుడు ఆమె స్వరం గర్భాన్ని ఒక ఆలయంలాగా మారుస్తుంది. శబ్దం కేవలం వినడానికి మాత్రమే కాదు, అది ఒక అనుభవం. గర్భంలో శిశువుకు ప్రతి శబ్దం ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తుంది. ఇప్పుడు ఆలోచించండి, ఒక తల్లి ప్రతిరోజూ గాయత్రీ మంత్రాన్ని వింటే లేదా ఓం నమః శివాయ అనే శబ్దం ఆమె చుట్టూ గుండెల్లో మారుమోగుతే అది కేవలం ఆధ్యాత్మికతేనా? కాదు, అది ఒక శక్తి. శిశువు మెదడు తరంగాలను ప్రభావితం చేస్తుంది. ఈ మంత్రాలు శిశువులో ఒక లయబద్ధమైన శాంతిని సృష్టిస్తాయి. మహారాష్ట్రకు చెందిన సౌమ్యగారు చెప్తారు, నా అత్తగారు నాకు సలహా ఇచ్చారు, రోజూ ఉదయం సూర్యోదయానికి ముందు కేవలం 10 నిమిషాలు గాయత్రీ మంత్రం లేదా శాంతియుతమైన రాగం వినమని. నేను 5వ నెల నుండి దీన్ని ప్రారంభించాను. డెలివరీ తర్వాత నేను అదే ప్లేలిస్ట్ వినిపించాను. నా బిడ్డ ఏడవడం ఆపి ఆ రాగంతోనే కళ్ళు మూసుకొని నిద్రపోయాడు. అప్పుడు నాకర్థమైంది, అది కేవలం సంగీతం కాదు, అది అతని లోపల ఇంతకు ముందే ఉన్న గుర్తింపు. శాస్త్రవేత్తలు గమనించారు, కొన్ని ప్రత్యేక శబ్దాలు, సంస్కృత మంత్రాలు, వేద పఠనం లేదా శాంతియుతమైన సంగీతం గర్భంలో శిశువు మెదడు కార్యకలాపాలను స్థిరంగా కేంద్రీకృతంగా చేస్తాయి. ఒక అధ్యయనం ప్రకారం గర్భావస్థలో రోజూ 10 నుండి 15 నిమిషాలు సంగీతం లేదా మంత్రాలు వినే తల్లుల శిశువులు జన్మించిన తర్వాత తక్కువ ఏడుస్తారు, ఎక్కువ నవ్వుతారు మరియు త్వరగా తల్లి స్వరాన్ని గుర్తిస్తారు. ఎందుకంటే వారికి ఈ స్వరాలు కొత్తవి కావు, అవి ఇంతకు ముందే సుపరిచితమైన రాగాలు. ఇప్పుడు మీరు అర్థం చేసుకోగలరు, ఎవరైనా తల్లి గర్భంలో ఏమి గునగునాడితే శిశువు జీవితాంతం దాన్ని అనుభవిస్తాడు అని చెప్పితే అది కేవలం సామెత కాదు, అది సత్యం. ఇప్పుడు తల్లుల మనసుల్లో తరచుగా వచ్చే ఒక ప్రశ్న, నేను రోజూ మంత్రాలు వినగలనా? నాకు ఏదైనా ప్రత్యేక ఆచారం చేయడానికి సమయముందా అని. దీనికి సమాధానం, మీరు ఏదైనా నిర్దిష్ట విధానం చేయాల్సిన అవసరం లేదు. మీరు కేవలం మీ స్వరాన్ని మరియు చుట్టూ ఉన్న శబ్దాలను కొంచెం అవగాహనతో ఎంచుకోండి. ఒక దృశ్యాన్ని ఊహించండి. మీరు ఉదయం లేస్తారు, కొంచెం అలసటగా ఉంటుంది. అయినా మీరు మీ శిశువుతో మనసులో ఇలా అంటారు, గుడ్ మార్నింగ్ నా బిడ్డా, అమ్మ నీకు ఈరోజు కూడా అత్యంత అందమైన రోజునివ్వాలనుకుంటున్నాను. ఈ సాధారణ పదాలు కేవలం పదాలు కాదు, అవి గర్భంలో ఉన్న శిశువుకు మొదటి పాఠం లాంటివి.
ఇండోర్కు చెందిన వందనా గారు చెప్తారు, నేను ఆఫీస్కు వెళ్లేదాన్ని కాబట్టి రోజు చాలా హడావిడిగా ఉండేది. కానీ నేనొక అలవాటు చేసుకున్నాను. రోజూ ఉదయం బ్రేక్ఫాస్ట్ తర్వాత 2 నిమిషాలు నా బొడ్డుపై చేతులు ఉంచి, అమ్మ నిన్ను ప్రేమిస్తోంది, నీకు ఈరోజు కూడా సుఖాన్ని ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పేదాన్ని. నేను దీన్ని ఆపకుండా చేశాను. జన్మించిన తర్వాత నేను అదే వాక్యాన్ని మొదటిసారి చెప్పినప్పుడు నా కొడుకు మొదటిసారి నా వైపు చిరునవ్వుతో చూశాడు. బహుశా ఆ గుర్తింపు అతనికి గర్భం నుండే వచ్చి ఉంటుంది.
ఇప్పుడు ఒకసారి ఊహించండి, టీవీలో కేకలు, అరుపులతో కూడిన వార్తలు నడుస్తున్నాయి, లేదా చుట్టూ నిరంతరం వాదనలు, శబ్దం లేదా అశాంత వాతావరణం ఉంటే ఆ శబ్దం కూడా శిశువు యొక్క సున్నితమైన భావోద్వేగాలపై ప్రభావం చూపుతుంది. అప్పుడేం చెయ్యాలి? రోజూ కొంచెం సమయం కేటాయించండి. శాంతినిచ్చే భజన, మంత్రం లేదా సున్నితమైన శాస్త్రీయ సంగీతాన్ని వినండి. మీ రోజులో కొన్ని క్షణాలు మీతో మరియు మీ శిశువుతో ప్రేమతో నిండిన పదాలను చెప్పండి. నేను నీకు ప్రతిరోజూ అందమైన ఆలోచనలను ఇస్తాను. నీవు ఈ ప్రపంచంలోకి వచ్చినప్పుడు నీ లోపల శాంతి మరియు జ్ఞానం ఉంటాయి. ఈ వాక్యాలను మీరు బిగ్గరగా చెప్పినా, మనసులో చెప్పినా, శబ్దం యొక్క స్పందనం తల్లి భావోద్వేగంతో కలిసి శిశువులో సంస్కారాల బీజాలను నాటుతుంది. మరియు గుర్తుంచుకోండి, తల్లి స్వరం ఏ సంగీతం కంటే ఎక్కువ ప్రభావం చూపుతుంది. మీ జోలపాట, మీ నవ్వు, మీ గుణగుణలాటం శిశువుకు ఒక ఆలయ ఆరతి లాంటిది. ఇప్పుడు మీరు శబ్దం గర్భంలోని మొదటి గురువు అని తెలుసుకున్నారు కాబట్టి ప్రశ్న వస్తుంది, తల్లి ఏమి మాట్లాడాలి, ఏమి మాట్లాడకూడదు? మొదట శాంతినిచ్చే పదాలను మాట్లాడండి. నా బిడ్డ బుద్ధిమంతుడు, నేను శాంతంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, నీతో అనుబంధంలో ఉన్నాను. ఈ ప్రపంచంలో నీ స్వాగతం ప్రేమతో నిండి ఉంటుంది. నేను నీకు ప్రతిరోజూ అందమైన ఆలోచనలని ఇస్తున్నాను. ఈ వాక్యాలు కవిత్వం కాదు, అవి శిశువు యొక్క మొదటి పుస్తకం అవుతాయి. అవి అతని అవచేతన మనసులో ఇమిడిపోతాయి. జైపూర్కు చెందిన రీమా గారు చెబుతారు, నా గర్భావస్థలో నేను చాలా ఒత్తిడిలో ఉన్నాను. కాని నా అమ్మమ్మ ఒకరోజు నాతో ఇలా అన్నారు, నీవు ఏమి మాట్లాడినా నీ స్వరం ఇప్పుడు 2 జీవితాలను తాకుతోందని గుర్తుంచుకో. ఆ రోజు నుండి నేనొక అలవాటు చేసుకున్నాను. ప్రతిసారీ నేను నాతో లేదా శిశువుతో మాట్లాడినప్పుడు మొదట ఒక గాఢమైన శ్వాస తీసుకుని ఇలా అనేదాన్ని, నేను ఇప్పుడు నీకోసం మాత్రమే ఆలోచిస్తాను, నీకోసం మాత్రమే మాట్లాడతాను. నిజం చెప్పాలంటే నా బిడ్డ స్వభావం ఇప్పుడు ఎంత శాంతంగా, జ్ఞానవంతంగా ఉందంటే నేనే ఆశ్చర్యపోతాను.
ఇప్పుడు ఏమీ మాట్లాడకూడదు. మీరు ఒంటరిగా ఉన్నా, ఎవరూ వినకపోయినా మీ లోపలి పదాలను తల్లిగా జాగ్రత్తగా ఎంచుకోండి. నాకు భయంగా ఉంది, నాకు సాధ్యం కాదు, అంతా చాలా చెడ్డగా జరుగుతుంది వంటి పదాలు పదే పదే చెప్పినట్లయితే అవి శిశువులో అవిశ్వాసం మరియు అభద్రతా బీజాలను నాటవచ్చు. మరియు ఇంకొక విషయం, కేవలం పదాలు మాత్రమే కాదు, మీ ఆలోచనలు కూడా ఒక శబ్దంగా మాట్లాడకుండానే గర్భంలోని శిశువుకు చేరుతాయి. మీరు ఎవరిపై దయచూపినప్పుడు, ఎవరికైనా సహాయం చేసినప్పుడు, లేదా ఎవరికోసమో మంచి ఆలోచనలు ఆలోచించినప్పుడు అది కూడా ఒక శబ్దంగా మీ శిశువుకు చేరుతుంది. మీ వ్యక్తిత్వం ఇప్పుడు కేవలం మీది మాత్రమే కాదు. ఇప్పుడు అందులో మరొక జీవితం యొక్క పునాది వేయబడుతోంది. పలికిన ప్రతి మాట, విన్న ప్రతి రాగం ఇప్పుడు సంస్కారం యొక్క ఒక ఇటుకగా మారుతుంది. ఈరోజు మీరు తెలుసుకున్నారు, ఒక తల్లి స్వరం కేవలం జోలపాట కాదు, అది శిశువు మెదడు, భావోద్వేగాలు మరియు ఆలోచనల పునాది రూపొందించే సంస్కార శబ్దం. కాని ఇప్పుడు ఆలోచించండి, కేవలం మాట్లాడటం, ఆలోచించడం మరియు వినటం ద్వారా ఇంత గాఢమైన ప్రభావం ఉంటే శతాబ్దాలుగా పాడబడుతున్న మంత్రాలు మరియు ప్రార్థనల ప్రభావం ఎంత ఉంటుంది? అవి కేవలం సంప్రదాయాలు మాత్రమేనా, లేక వాటి వెనుక ఏదైనా శక్తి రహస్యం దాగి ఉందా? ఓం శబ్దం నిజంగా గర్భం యొక్క శక్తిని మార్చగలదా? రోజూ వినే ఒక ప్రార్థన మీ శిశువు భావోద్వేగాలను మరియు భవిష్యత్తును బలోపేతం చేయగలదా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తదుపరి ఎపిసోడ్లో లభిస్తాయి. అక్కడ మనం గర్భంలో చెప్పే మంత్రాలు మరియు ప్రార్థనల గురించి మాట్లాడతాం. అవి శక్తా లేక కేవలం సంప్రదాయమా? మీరు నిజంగా తెలుసుకోవాలనుకుంటే ఏ మంత్రాలు గర్భంలో శాంతిని తెస్తాయో, ఏ ప్రార్థనలు మీ రోజువారీ శక్తిగా మారగలవు, అయితే ఈ తదుపరి ఎపిసోడ్ మీకు చాలా అవసరం. మరియు చివరగా, ఈరోజు ఈ మాటలు మీ హృదయాన్ని తాకితే కామెంట్లో తప్పకుండా రాయండి. ఇప్పుడు నా స్వరం నా సాధన మరియు నా ప్రతి పదం నా శిశువు శక్తిగా మారాలి. మేము తదుపరి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. శబ్దం నుండి ధ్యానం వరకు, పదం నుండి శక్తి వరకు ఈ ప్రయాణంలో ఇక్కడ ప్రతి స్వరం ఒక అనుభవంగా మారుతుంది.